దివ్యాంక దగ్గరికి జగదాత్రి అలాగే కేదార్ కారులో నుంచి దిగి వస్తూ ఉంటే ఒక్కసారిగా వాళ్ళని చూసి దివ్యాంక షాక్ అవుతుంది. ఇక అప్పుడే వాళ్ళు దగ్గరికి వచ్చేసరికి చేతిలో సాక్ష్యాలన్నీ పట్టుకొని రెడీగా ఉంటుంది దివ్యాంక. అది చూసి దివ్యాంక జేడీకేడీలను చూసి, అంటే మీరు ఫోన్ చేసింది మీరేనా, నాకు సాక్ష్యాల కోసం చేసింది మీరా అని అంటూ షాక్ అవుతుంది. అవును నేనే చేశాను అని అంటూ, ఈ సాక్ష్యాలు నువ్వు తీసుకున్నందుకు, కౌశికి దగ్గర నుంచి దొంగతనం చేసినందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నాం అనేసి దివ్యాంకని లాక్కొని వెళ్తూ ఉంటే నిషి ఒక్కసారిగా షాక్ అవుతుంది. షాకింగ్లో చూస్తూ ఉంటుంది చాటుగా దాక్కుని. ఇంకా దివ్యాంక కొని అరెస్ట్ కౌశికి దగ్గరికి వచ్చిన తర్వాత కౌశికి అంటుంది, ఎలా ఈ సాక్ష్యాలు వచ్చాయి జగదాత్ జేడి అని అంటూ అడుగుతుంది. అయితే ఇంకా ఇంటి దగ్గరికి వచ్చిన నిషి యువరాజ్ వైజయంతి వాళ్ళకి అసలు నిజం చెప్తుంది, ఇలా సాక్ష్యాలు దొరికాయని చెప్పేసి. అది తెలుసుకుని ఒక్కసారిగా యువరాజ్ కుప్పకూలి పడతాడు. ఇదేంటి సాక్ష్యాలు దొరికాయంటే అక్క మనల్ని వదిలిపెడుతుందా అని అంటంతో అస్సలు వదిలిపెట్టదు, ఇప్పుడు వస్తుంది కదా అని అంటూ ఉంటే వైజయంతి, నిషి, యువరాజ్ వాళ్ళు ముగ్గురు మెల్లగా బయటికి వచ్చి చూస్తూ ఉంటారు. వాళ్ళు అలా చూస్తూ ఉండగానే కౌశికి సీరియస్గా వచ్చి సుధాకర్ ముందు నుంచి ఉంటుంది. అందరూ కూడా అక్కడ వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక జేడీకేడీలు కూడా వెనక నుంచి వస్తారు. ఇక నిషి, యువరాజ్, వైజయంతి వాళ్ళు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వాళ్ళకి కౌశికి అసలు నిజం తెలిసి వాళ్ళని ఏం చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.